Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 14వ తారీఖు 11వ నెల 2024. ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్ దేశం యొక్క గుర్తింపు చిహ్నాన్ని అప్డేట్ చేయనున్నారు మనకి కువైట్లో. సో అదే చిహ్నం, గుర్తింపు చిహ్నం మారుతుందన్నమాట. నెక్స్ట్ జిలీబ్లో ఒక గ్యారేజ్లో అగ్ని ప్రమాదం జరిగి కొన్ని కార్లు దగ్ధమైపోయాయి. నెక్స్ట్ 2028 నాటికి అతిపెద్ద ప్రమాదం అండి. సో లోకలైజేషన్ అంటే ముఖ్యమైన మెయిన్ మెయిన్ పోస్టుల్లో కువైతీస్కి మాత్రమే జాబ్స్ ఇవ్వాలి. లోకలైజేషన్ 2028 నాటికి 95% ఆయిల్ సెక్టర్లో కువైతీస్ మాత్రమే ఉండాలంట. సో కొత్త అప్డేట్. నెక్స్ట్ ఇప్పుడు రుమేతియాలో లేబర్ కంప్లైంట్ ఆఫీసులు ఉంటాయి కదండి. సో అక్కడ ఎవరన్నా లేబర్స్ వెళ్ళి ఎవరైనా సమస్యలతో కంప్లైంట్ చేస్తుంటే త్వరగా పట్టించుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యన సో ఎక్స్పర్ట్స్ పైన హత్యలు జరుగుతున్నాయి కదా, దీనికి ద్వారా వాళ్ళు త్వరగా పట్టించుకుంటున్నారు. నెక్స్ట్ ఒక వ్యక్తి ఒక గోల్డ్ కంపెనీలో పనిచేసే ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పి ఆ అమ్మాయి ద్వారా అతను 1.5 లక్షల దినార్ల విలువ గల బంగారాన్ని తీసుకున్నాడంటండి. అయితే ఒకసారి అతను బంగారాన్ని తీసుకువెళ్తుండగా ఆ యొక్క ఓనర్ దొరికిపోయాడంట. సో వీళ్ళ ప్రేమ చాలా కాస్ట్లీ కదా, 1.5 లక్షల దినార్ల విలువ గల బంగారం అంటండి. సో మామూలు ప్రేమ కాదు, వెరీ వెరీ కాస్ట్లీ ప్రేమ. కువైట్లో జరిగింది లవ్ స్టోరీ అనమాట. 1.5 లక్షల దినార్లు ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని కూడా వాకప్ చేస్తున్నారు, గోల్డ్ ఎలా తీసామని చెప్పి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో మత్తు పదార్థాల మార్కెటింగ్, సౌదీలో మత్తు పదార్థాల మార్కెటింగ్లో అత్యధికంగా సెల్ చేసేది పాకిస్తానీలు. ఈ పాకిస్తానీలు దొరికితే ఈ మధ్యన వాళ్ళకి ఉరిశిక్ష కూడా వేస్తున్నారు, అంటే డెత్ పెనాల్టీ విధిస్తున్నారు. రీసెంట్గా ఒక అతనికి అలాగే విధించారనమాట. సో మరి కొందరిని అరెస్ట్ కూడా చేశారు. తర్వాత సూన్ సౌదీలో ట్రావెల్ చేయడానికి వితౌట్ పాస్పోర్ట్. సో మన ఫేస్ ఉంది కదా, ఈ ఫేసే పాస్పోర్ట్. అంటే డిజిటల్ పాస్పోర్ట్ని త్వరలో లాంచ్ చేయనున్నారండి. సో అప్డేట్ చేస్తారనమాట సౌదీలో. అంటే పాస్పోర్ట్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తే మన ఫేస్ స్కాన్ అయిపోయి వెళ్ళిపోతారనమాట. కొత్త సిస్టమ్ రాబోతుంది సౌదీలోని యూఏఈలో. సో నెక్స్ట్ సౌదీ వ్యక్తులు ఇప్పుడు సౌదీ యువకులు కొన్ని కొన్ని చోట్ల డ్రైవర్లుగా కూడా చేస్తున్నారు. సౌదీ యువకులు డ్రైవర్లుగా ఉద్యోగాలు చేసి 2024 సంవత్సరంలో 1.1 బిలియన్ సౌదీ రియాలు సంపాదించారంట. ఇది పెద్ద హ్యాట్రిక్. ఇది ఒక విధంగా ప్రమాదం కూడా చెప్తాను తర్వాత. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే మీ ఫేసే మీ పాస్పోర్ట్. ఎవరికంటారు అది యుఏ వాళ్ళకి, ఎమరాత్ వాళ్ళకి త్వరలో ఈ ఫేసే పాస్పోర్ట్ అండి. సో డిజిటల్ అంటే పేపర్లెస్ డిజిటల్ పాస్పోర్ట్కి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారనమాట యుఏ సౌదీలో. సో అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తే ఆటోమేటిక్గా ఫేస్ స్కాన్ వెళ్ళిపోతారు తప్ప వాళ్ళ ఫిజికల్గా వాళ్ళ పాస్పోర్ట్లు ఏం పట్టుకోరు. సో రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి రోజులు కూడా రాబోతున్నాయి. నమ్మాలండి, ఎందుకంటే నమ్మాలంటే కుదరదు. ఇప్పుడు ఫ్లయింగ్ ట్యాక్స్లు వస్తున్నాయి, నమ్ముతున్నారు కదా, ఇది కూడా నమ్మాల్సిందే. సో నెక్స్ట్ ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ఇష్టానుసారంగా డ్రైవ్ చేస్తూ లైన్లు మారుస్తూ పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అవుతున్నాయి.
మనకు యుఏఈలో ఈ విధంగా 32 మంది చనిపోయారు ఈ మధ్యన. నెక్స్ట్ యుఏఈ షేక్ జాయద్ రోడ్లో 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. సో కార్లు అగ్ని ప్రమాదం జరగడం వల్ల 2 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అది నిన్న జరిగింది. నెక్స్ట్ 32 కేజీల ఇల్లీగల్ గోల్డ్, 32 కేజీల ఇల్లీగల్ గోల్డ్ కలిగిన 58 మంది ప్రవాసులను అరెస్ట్ చేశారు. వీళ్ళు కాంగోకి గోల్డ్ పంపించే ప్రయత్నంలో దొరికిపోయారు. నెక్స్ట్ వాతావరణం కోసం అలర్ట్ జారీ చేశారు. వాతావరణం ఫోగీగా ఉంటుంది. నెక్స్ట్ లైట్గా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. సో వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే మస్కట్ టు సలాలా, మస్కట్ టు సలాలా వెళ్తారా? సో అతి తక్కువ ధర అండి, సింగిల్ వన్ వే టికెట్ అనమాట. 9 రియల్ల 99 పైసా అంటండి. సో డిసెంబర్ 1 నుండి మేబీ నేషనల్ డే ఉంది కదా దానికోసం అనుకుంటా. సో మస్కట్ టు సలాలా కేవలం వన్ వేకి 9 రియల్ల 99 పైసా. ఓకే, నెక్స్ట్ నేషనల్ డే కోసం ముస్తాబు చేస్తున్నారు. సో వామన్లో ఉన్న ల్యాండ్ మార్క్స్ అన్నిటికీ రకరకాల రంగురంగుల లైట్స్ ముస్తాబు చేస్తున్నారు. సో నెక్స్ట్ అల్ బర్కా ప్యాలెస్లో హైతం బిన్ తారక్ గారు బెహ్రెనీ ఫారెన్ మినిస్టర్తో భేటీ అయ్యారు. సో విదేశాల లావాదేవీల కోసం చర్చలు జరిపారనమాట. నెక్స్ట్ నార్త్ సైడ్ మస్కట్లో నార్త్ సైడు వర్షాలు కూడా పడుతున్నాయి మనకి. సో బెహ్రెన్ విషయానికి వెళ్తే Bahrain international air show. So వివిధ వివిధ ప్రాంతాల నుండి వివిధ దేశాల వాళ్ళు ఎయిర్ షోలో పాల్గొంటున్నారు. వివిధ వివిధ రకాల విమానాలు డిస్ప్లే చేస్తున్నారు. యుద్ధ విమానాలు, నార్మల్గా ప్యాసింజర్ ఫ్లైట్స్, రకరకాల హెలికాప్టర్స్. సో ఏరోస్పేస్లో ఉన్న ఉద్యోగాల కోసం, సో ఇందులో ఉన్న పెట్టుబడుల కోసం అక్కడ చర్చ మీటింగ్లు కూడా జరుగుతున్నాయి ఎయిర్ షోలో. సో తర్వాత గల్ఫ్ ఎయిర్, గల్ఫ్ ఎయిర్ అంటే బెహ్రెన్కి సంబంధించిన ఎయిర్లైన్. ఈ ఎయిర్లైన్ ఎమర్జెన్సీగా కువైట్లో ల్యాండ్ చేశారండి కొన్ని సాంకేతిక కారణాల చేత. సో న్యూస్ అంతా బెహ్రెన్లో న్యూస్ అంతా ఈ ఎయిర్ షో కోసమే ఉంది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో హాట్ బెలూన్ ఈ ఫెస్టివల్ జరుగుతుంది కదా. సో 50 హాట్ బెలూన్స్ 21 దేశాల నుండి వచ్చి పాల్గొన్నారు. 50 హాట్ బెలూన్స్ ఎగరేశారు. 21 దేశాల వాళ్ళు ఈ హాట్ బెలూన్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. నెక్స్ట్ ఖతర్ క్యాబినెట్లో మార్పులు చేయాలని చెప్పి ఖతర్ అమీర్ గారు అభిప్రాయపడ్డారు. నెక్స్ట్ సిద్రా మెడిసిన్ వారు కోల్డ్ బ్లడ్ స్టోరేజ్ ప్రారంభించారండి. సో ఇందులో స్పెషల్ ఏంటంటే ప్రపంచంలో ఏ బ్లడ్ గ్రూప్ కావాలని ఇక్కడ దొరుకుతుందంటండి. సో ఇది వరల్డ్లోనే స్పెషల్ అంట. నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు తుర్కీ పర్యటన వెళ్ళారు. తుర్కీ ఫారెన్ మినిస్టర్ గారు కూడా ఆయనకు స్వాగతం పలికారు. నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు లుసాలి ప్లే గ్రౌండ్లో ప్రార్థనలో పాల్గొన్నారు మనకి ఖతర్లో. సో ప్రార్థన అయిన తర్వాత తుర్కీ వెళ్ళారు, అది సంగతి. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.